ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి హనుమాన్ జయంతి అంటే సరిగ్గా ఈ రోజు నుంచి ఐదు రోజుల లోపు రెండు తులసి ఆకులతో కనుక నువ్వు ఇలా చేస్తే నలభై మూడు లక్షలు అనేవి నీకు అందుతాయి అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో మనం స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. సరిగ్గా ఐదు రోజుల్లో మనకి నలభై మూడు లక్షలు అందేలా చేస్తాను అని చెప్పి బాబాగారే స్వయంగా హామీ ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా అవి మనకి దక్ తప్పకుండా దక్కుతాయన్నమాట. మరి స్వయంగా బాబాగారి మాటల్లోనే సందేశాన్ని వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, ఇష్టం, గౌరవం, ప్రేమ ఇవన్నీ ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు అనేవి చెప్పించుకొని మీ జీవితంలో అవి జరుగక మీ బాధలనేవి అలాగే పడుతూ ఉంటూ ఇబ్బంది పడిపోతూ ఉండి ఉంటారు. అయితే ఒక్కసారి మీ సమస్యలు ఏవి ఉన్నా కానివ్వండి, ఒకే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల బాధలున్నా, మీ జీవితంలో మూడో వ్యక్తి వల్ల ఇబ్బంది పడుతున్నా కానీ, లేదంటే ధనం నిలకడ లేకపోయినా కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం జరుగుతుంది. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా మీ జీవితంలో హ్యాపీగా ముందడుగు వేయండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో మనం తెలుసుకుందాము. హనుమాన్ జయంతి, అది కూడా మనకిప్పుడు జూన్ ఒకటవ తారీఖు వస్తుంది. ఈ హనుమాన్ జయంతికి మనకి సరిగ్గా ఈ రోజు నుంచి ఐదు రోజులు ఉన్నాయి. ఈ ఐదు రోజుల లోపు లేదా హనుమాన్ జయంతి రోజైనా కానీ మీరు రెండు తులసి ఆకులతో ఈ విధంగా కనుక చేస్తే మీకు ఏ ధనం రావాలి అనుకుంటున్నారో అది నలభై మూడు లక్షల వరకు దాదాపుగా మీకు అందుతాయి అని చెప్పి బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? రెండు తులసి ఆకులతో మనం ఏం చేయాలి? ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి అనుకునే ముందు బాబాగారు మీకు చెప్పాలి అనుకుంటున్న ఈ చిన్న కథను వినండి. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి చాలా ధనం ఉందన్నమాట. అంటే అతను వయసులో ఉన్నప్పుడు చాలా కష్టపడి బోలెడంత డబ్బు, బంగారం, ఇల్లులు, పొలాలు, స్థలాలు, కార్లు అన్నీ కూడా కొనేసుకొని కావలసినంత ధనాన్ని సమకూర్చుకున్నాడు. అయినా కానీ అతని జీవితంలో సంతోషం అనేది లేదు, మనశ్శాంతి అనేది లేదు. ఇక ఎవ్వరు దగ్గరకు వచ్చి కూర్చున్నా కానీ సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి, మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏం చేయాలి అని చెప్పి అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇలా అడుగుతూ ఉన్నప్పుడు ఒక అతను అతనితో ఏం చెప్తాడు అంటే, నీవు ఒక్కరోజు మన ఊరి చివర ఆశ్రమంలో గురువుగారి దగ్గరికి వెళ్ళి కలువు, అతను నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తాడు అని చెప్పి చెప్తాడనమాట. అతను చెప్పిన వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా గురువుగారి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడు. ఆ గురువుగారి దగ్గరికి ఇతని కంటే కూడా చాలా మంది వ్యక్తులు అతన్ని కలవడానికి వచ్చిన వారిని చూస్తాడనమాట. అందరినీ కూడా ముందుగా ఎంక్వైరీ చేస్తాడు. ఏమనంటే మీరెందుకు వచ్చారు, మీరెందుకు వచ్చారు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్తున్నారనమాట. అయితే ఇతనేమనుకుంటాడంటే, వామ్మో, దేశంలో నేనొక్కనే మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను అనుకుంటున్నాను ఇప్పటి వరకు, కానీ నాకులాగా ఇంతమంది మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు, ఎంతమంది పరిష్కారానికి గురువుగారి దగ్గరికి వచ్చారో చూడు అని చెప్పి తనలో తానే అనుకుంటున్న సమయంలో గురువుగారు ఇక ఇతన్ని పిలుస్తాడు. గురువుగారికి జరిగిందంతా కూడా చెప్తాడు. స్వామి, ఎన్నో సంపాదించాను, ఎన్నో ఆస్తులను కూడా పెట్టాను, కానీ నాకు మనశ్శాంతి లేదు అని చెప్పి చెప్పేసరికి ఆ గురువుగారు ఇతనికి ఒక చిన్న కథని చెప్పడం మొదలు పెడతాడు. నాయనా, ఒక ఊర్లో నీకులాగానే ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ఎంతో ధనాన్ని సంపాదించుకొని ప్రశాంతంగా బ్రతుకుదాము అనుకుంటాడు. ఒకరోజు తన ఇంటి ఆరు బయట మడత కుర్చీ వేసుకొని ఆ కుర్చీలో కూర్చొని హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటాడు. అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్న క్రమంలో ఒక్కసారి కిందకి చూస్తాడు. ఒక గండు చీమ, కొంచెం అంటే గండు చీమ అంటే ఎంత సైజులో ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. అంత గండు చీమ ఒక పెద్ద ఎండిపోయిన ఆకును తీసుకొని నడుచుకుంటూ వెళ్తుంది చిన్నగా. అసలు ఈ ఇంత పెద్ద ఆకును తీసుకొని ఈ చీమ ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి అతను చిన్నగా ఆ చీమని ఫాలో అవుతూ ఉన్నాడు. ఆ చీమ తన పుట్ట దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుంది ఆకును తీసుకొని. అలా పుట్ట దగ్గరికి వెళ్ళే దారిలో ఎన్నో రకాలైన అడ్డంకులు ఆ గండు చీమకు ఏర్పడతాయి. ఒకసారి ఒక పెద్ద ఇటుక రాయ ఆ గండు చీమకు ఎదురవుతుంది. ఎలాగోలా కష్టపడి ఆకును వదిలిపెట్టి అటుపక్కకు తిరిగి ఇటుపక్కకు తిరిగి ఆ యొక్క ఇటుకి రాయినైతే కష్టపడి ఎక్కి దాటుతుంది. ఇక తరువాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న గట్టు, మరొక చీమల పుట్ట, ఇలా ఎన్నో అడ్డంకులు దానికి ఎదురయ్యాయి. ఎన్ని అడ్డంకులు దానికి ఎదురైనా కానీ కష్టపడి ఆ చీమ తన పుట్ట దగ్గరికైతే చేరుకుంది. ఆ చీమతో పాటు ఈ ధనవంతుడు కూడా ఫాలో అవుతూనే ఉన్నాడు. అసలు ఇంత ఆకును తీసుకొని వెళ్ళి ఆ చీమ ఏం చేస్తుందా అని చెప్పి. ఇక పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ చీమ అయితే ఆ పుట్టలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. చీమ పట్టినంత ఈజీగా ఆకు అయితే పట్టలేకపోయింది. ఎంతో లాగుతుంది ఆకుని, కానీ చీమల పుట్ట సందు ఎంత ఉంటుంది, ఒక చిన్న సన్నటి రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో ఆకు దూరడం అనేది సాధ్యమేనా? సాధ్యం కాదు. కానీ ముందుగా అది ఆలోచించుకోలేకపోయింది. ఆకును ఎలాగైనా కానీ లోపలికి తీసుకువెళ్దాము అని చెప్పి ఎంతో దూరం నుంచి మోసుకొని మోసుకొని వచ్చి పుట్ట దగ్గరికి ఆకునైతే చేర్చింది. తీరా అది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పుట్టలోకి ఆకుని తీసుకెళ్ళలేను అని చెప్పి చివరికి గ్రహించింది. గ్రహించి అది ఒక్కటే పుట్టలోకి వెళ్ళిపోయింది. కానీ పుట్టలోకి వెళ్ళే ముందు చాలాసేపు ఆలోచించింది. ఏమనంటే, ఈ ఆకుని అంత దూరం నుంచి మోసుకు వచ్చింది ఇక్కడ వదిలేయడానికా? ఈ ఆకుని తీసుకొచ్చే క్రమంలో ఏదన్నా కొంచెం ఆహారాన్ని తెచ్చుకొని ఉన్నా కానీ నా బిడ్డల కడుపైనా నింపేదాన్నే. అనవసరంగా అలివి కాని ఆకుని తీసుకొని వచ్చాను, దీనివల్ల నాకు ఏ ఉపయోగం కూడా లేకుండా పోయిందే అని చెప్పి దాని మనసులో ఆలోచించుకొని బాధపడుతూ పుట్టలోకైతే ఆ చీమ చేరింది. ఇక ఇదంతా ఆ ధనవంతుడు గమనిస్తూనే ఉన్నాడు. ఇక నడుచుకుంటూ తన ఇంటి దగ్గర ఉన్న మడత కుర్చీలో కూర్చొని ఆలోచించుకున్నాడు. నిజమే కదా, ఇంత ధనాన్ని నేను సంపాదించాను, ఇన్ని ఆస్తులు కూడా పెట్టుకున్నాను, కానీ చివరికి నేను చనిపోయేటప్పుడు ఏం తీసుకుని వెళ్తాను? ఏది కూడా నాతో పాటు తీసుకొని వెళ్ళను. నేను నాతో ఏదైతే తెచ్చుకున్నానో అది మాత్రమే తీసుకొని వెళ్ళగలను, అంటే ఈ శరీరాన్ని మాత్రమే. ఆ చీమకైతే ఆలోచన లేదు. అది ఆ చీమ అంటే ముఖ్యంగా కనీసం ఆహారాన్ని తెచ్చుకుంటే బాగుండేది అని ఒక చిన్న ఆలోచన చేసింది. అంత బరువైన ఆకుని ఇక్కడికి తీసుకొని వచ్చింది. కానీ నేను ఏం ఆలోచన చేశాను? నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నా యవ్వనపు వయసులో ఏ సంతోషాలని అనుభవించలేదు. నా చుట్టాలతో, నా బంధువులతో, అంతెందుకు నా కుటుంబంతో కూడా సమయాన్ని కేటాయించలేదు. సంపాదన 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 అని చెప్పి డబ్బు కోసం పాకులాడుతూ పోయానే తప్పితే ఏ రకమైన మనశ్శాంతిని అనుభవించలేకపోయాను. మనస్ఫూర్తిగా రెండు రోజులు నా కుటుంబంతో గడపలేకపోయాను అని చెప్పి అతను బాధపడి చివరకు ఇప్పుడైనా నీకు నాకు మించిపోయింది లేదు, నా కుటుంబంతో గడిపితే అదే నాకు మనశ్శాంతి, అదే నాకు సంతోషం అనుకొని అప్పటి నుంచి ఆ ధనవంతుడు కుటుంబంతో సంతోషంగా గడపడం అయితే మొదలుపెట్టాడు. ఇదంతా గురువుగారు ఆ ధనవంతుడికి చెప్పాడు. ఇక ఆ ధనవంతుడు కూడా నిజాన్ని గ్రహించాడు. గ్రహించి నిజమైన మనశ్శాంతి, నిజమైన సంతోషం, నిజమైన ప్రశాంతత రావాలి అంటే కేవలం దానికి మూలం డబ్బు మాత్రమే కాదు, మనతో పాటు ఏది కూడా తీసుకురాలేదు, మనతో పాటు ఏది కూడా తీసుకొని వెళ్ళలేము. కనుక మనకి ఉన్నన్ని రోజులు ధనం కావాలి బిడ్డా, ధనం కావాలి అన్నది వాస్తవం, కానీ ధనమే జీవితం కాదు అన్నది కూడా వాస్తవమే, గ్రహించు. కనుక నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు కోసం మాత్రమే పాకులాడు. అంతకు మించి ఎక్కువ పాకులాడి ఈ చిన్న జీవితంలో మనశ్శాంతిని కోల్పోయి లేనిపోని ఒత్తిడులతో నిద్రలేని రాత్రులని గడుపుతూ ఆరోగ్యాన్ని, ఈ అందమైన జీవితాన్ని పాడు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకు తల్లి. ఇదంతా కూడా నీకోసమే నేను చెప్తున్నాను తల్లి. నీకు అయినా కూడా ఇప్పుడు ధనం అవసరం. ఎందుకంటే నీవు ఏదైతే నీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావో దానికి నీకు ధనం అవసరం. నీ యొక్క ఆ ఆలోచనలో ఎటువంటి స్వార్థం లేదు, నీకు ఏ స్వార్థం లేదు అని నాకు పూర్తిగా తెలుసమ్మా. కనుక నీవు హనుమాన్ జయంతిలోపు కానీ, లేదంటే అంతకంటే చాలా మంచి రోజైన హనుమాన్ జయంతి రోజు అంటే జూన్ ఒకటవ తారీఖు కానీ రెండు తులసి ఆకులను తీసుకొని ఒక తులసి ఆకు మీద శ్రీరామ, మరొక తులసి ఆకు మీద సీతమ్మ అని చెప్పి రాసి నువ్వు తమలపాకుల యొక్క మాలని తయారు చేసుకో. ఆ తమలపాకుల యొక్క మాల కూడా ఏ విధంగా ఉండాలి అంటే కనుక ఒక తెల్లటి దారానికి చక్కగా పసుపుని రాసి ఆ పసుపు దారంతో తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ తమలపాకులని మాలగా అల్లి ఆ యొక్క ఆకుల మీద శ్రీరామ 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 అని చెప్పి సింధూరంతో రాయాలి. ఆ విధంగా రాసిన ఆ మాలలో ఈ రెండు తులసి ఆకులని కూడా నువ్వు చక్కగా గుచ్చాలి. అవి రెండు కూడా ఆ యొక్క మాలకి మధ్య భాగంలో ఉండాలి. నీవు హనుమాన్ జయంతి రోజు కానీ, లేదా రేపు మంగళవారం రోజు కానీ, లేదా తరువాత వచ్చే శనివారం రోజు కానీ ఈ విధంగా మాలని తీసుకొని వెళ్ళి సింధూరంతో రాసిన శ్రీరామ శ్రీరామ అనే మాలతో పాటుగా నీవు తులసి ఆకుల మీద కూడా సింధూరంతో మాత్రమే రాయాలి అని చెప్పి గమనించుకోవాలి. ఈ విధంగా నువ్వు రాసేటప్పుడు నీకు ధనం నలభై మూడు లక్షలు రావాలి స్వామి, ఇది నేను ఈ అవసరం కోసం అడుగుతున్నాను అని చెప్పి మనసులో నువ్వు సంకల్పం చేసుకొని గుడికి తీసుకొని వెళ్ళి అక్కడ అయ్యవారికి స్వామివారి మెడలో దీన్ని అలంకరింప చేయమని చెప్పి చెప్పాలి. ఈ విధంగా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో నలభై మూడు లక్షల ధనం, లేదా నీకు ఎంత కావాలో అంత, లేకుంటే ధనం కాదు స్వామి, నాకు నేను సంపాదించుకున్న స్థలాన్ని అమ్ముకోవాలి అనుకుంటున్నాను అని నువ్వు సంకల్పం చేసుకున్నా కానీ, లేదా నీకు వివాహం జరగాలి అని సంకల్పించుకున్నా కానీ, లేదా నువ్వు సొంత ఇల్లు కొనుక్కోవాలి అని సంకల్పించుకున్నా కానీ, ఇలా నీ సంకల్పం ఏది అయినా కానీ, నీ భర్త మారాలి అని కానీ, లేదా నీ భర్త నిన్ను వదిలిపెట్టి వెళ్ళారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు, నీ భర్త మనసు మారి నీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు, నీ భర్త తాగుడికి బానిసయ్యి నిన్ను వేధిస్తున్నాడు అని చెప్పి కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఇలా నీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు పరిష్కారం దొరకాలి అని కనుక ఈ చిన్న కార్యాన్ని కనుక నువ్వు హనుమాన్ జయంతి లోపు కానీ, లేదా హనుమాన్ జయంతి రోజు కానీ ఈ చిన్న కార్యం కనుక నువ్వు చేసుకోగలిగితే తప్పకుండా నీ సంకల్పం ఏదైనా కానీ అది నెరవేరి తీరుతుంది అని నువ్వు గుర్తుంచుకో బిడ్డ అని బాబాగారు మనకి ఈ చిన్న సందేశాన్ని, ఈ చిన్న సలహాను అందిస్తున్నారు. అంతేకాకుండా తల్లి, నీవు పూర్తిగా నరదృష్టి పాలయ్యావు. నీవు ఏదైతే సంపాదించుకుంటున్నావో లేదా నీ యొక్క కట్టు బొట్టు వేషధారణ చూసి నువ్వు సంతోషంగా ఉన్నావు అని అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ నీ మనసులో లేనిదే ఆ సంతోషమని నాకు మాత్రమే తెలుసు. కానీ నీ మీద నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. కనుక రేపు మంగళవారం రోజు కానీ లేదా శనివారం ఆదివారం రోజైనా కానీ మూడు నిమ్మకాయలతో నువ్వు కనుక దృష్టి తీసుకొని వేసుకుంటే నీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ అనేది నీ శరీరంలోకి ఏర్పడతాయి. దీనివల్ల నువ్వు అసౌకర్యంగా నీ శరీరాన్ని ఫీల్ అవుతున్నావు అంటే ఎప్పుడూ కూడా ఏదో బాగోనట్లుగా, నీరసంగా, తలనొప్పిగా, చాలా చికాకుగా, చీటికి మాటికి కోపం వస్తూ ఉండడం, ఇటువంటివన్నీ చిన్న చిన్న బాధలు అనేవి నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. వీటన్నింటికీ కూడా కారణం నీ మీద ఉండే నరఘోషనే తల్లి. ఈ నరఘోషని ఎన్ని రకాలుగానైనా కానీ తీసివేసుకోవచ్చు. అందులో ప్రధానంగా పచ్చి నిమ్మకాయతో తీసుకుంటే నీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక తప్పకుండా నువ్వు పచ్చి నిమ్మకాయలతో మూడు నిమ్మకాయలతో కనుక నువ్వు నరదృష్టిని తీసివేసుకునే ప్రయత్నాన్ని చేస్తే నీకు ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దీనివల్ల నువ్వు చేసే పనుల పట్ల నీకు శ్రద్ధ పెరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా, నీ మనసులో ఏది సంకల్పించుకున్నా కానీ అవి ఖచ్చితంగా జరిగి తీరతాయి అని చెప్పి నువ్వు గుర్తుంచుకోమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఈ సందేశాన్ని కూడా అందించారండి. ఈ రెండు సందేశాలను కనుక మీరు ఫాలో అయ్యి మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడంతో పాటుగా మీరు నెరవేర్చుకోవాలి అనుకుంటున్న సంకల్పాన్ని ఇలా చేస్తే, అంటే తులసి ఆకులతో ఇలా చేస్తే సంకల్పం తీరిపోతుంది అని చెప్పి బాబాగారే స్వయంగా హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా అది కూడా చేసి మీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకుంటారు అని చెప్పి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది, నచ్చుతుంది. దీన్ని ఆచరణలో మీరు పెట్టి తీరుతారు అని చెప్పి మీతో పాటు నేను కూడా భావిస్తున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ సందేశాన్ని మరి కొంతమంది బాబా భక్తులకి కూడా షేర్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.